ఆర్థిక సంస్కరణల దిక్సూచి మన్మోహన్ సింగ్ మృతి పట్ల తీరని లోటు. ప్రభుత్వ విప్ అడ్డు లక్ష్మణ్ కుమార్. భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం మన్మోహన్ సింగ్ సంతాప సభను ఏర్పాటు చేసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ప్రభుత్వ విప్ అడ్డు లక్ష్మణ్ కుమార్. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, ఆయన మృతి దేశానికి తీరని లోటని, ఆర్థిక మాంద్యం నుండి భారతదేశాన్ని కాపాడేందుకు ఆర్థిక సంస్కరణలు చేపట్టారని అన్నారు.
మన్మోహన్ సింగ్ గారు వారు నిన్న మన నుంచి దూరమైన సందర్భంలో జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాభవన్
జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాభవన్లో ప్రపంచ మేధావి, ఆర్థిక వేత్త శ్రీ మన్మోహన్ సింగ్ గారు, మాజీ ప్రధానమంత్రి గారు నిన్న రాత్రి చనిపోవడాన్ని తీవ్రంగా బాధపడుతూ, ఒక మహోన్నతమైన నాయకుడు, మచ్చలేని నాయకుడు, రాజకీయాల్లో నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి శ్రీ మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఆర్థిక సంక్షోభం వచ్చే పరిస్థితి లోపల ఆర్థిక మంత్రిగా పదవి బాధ్యతలు తీసుకొని ఈ దేశాన్ని చక్కదిద్దినటువంటి మహోన్నతమైన నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా 2004లో ఈ దేశంలో ప్రధానమంత్రి పదవి సోనియా గాంధీ గారికి వచ్చిన అవకాశాన్ని కూడా పక్కన పెట్టి ఈ దేశానికి ఆర్థికంగా ఒక శాస్త్రవేత్త లాంటి మహోన్నతమైన నాయకుడు మన్మోహన్ సింగ్ కావాలని చెప్పేసి ఆ గొప్ప నాయకుడు మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేసి 2004 నుంచి 2014 వరకు వారు చేసినటువంటి ఆర్థికంగా సంస్కరణలో ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పని కానీ, విద్యా చట్టం కానీ, సమాచార చట్టం కానీ, అదేవిధంగా ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ద్వారా దేశంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వ సంస్థలో కానీ ఎక్కడ కానీ ఏదైతే ఆర్టీఐ ద్వారా సమాచారం నడితే పూర్తి సమాచారాన్ని కూడా వాళ్ళ ముందు పెట్టే విధంగా చట్టాన్ని తీసుకుని వచ్చే మహోన్నతమైన నాయకుడు. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గానికి ఆహార భద్రత ఉండాలి, అందరికీ కూడా బుక్కడ అన్నం దొరకాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చాడు. ఆ 100 రోజుల పథకాన్ని ఈరోజు దేశంలో గొప్ప పథకంగా ఈరోజు కొనియాడుతున్న పరిస్థితిలో ముందుకు పోతుంది. మరి మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి చిన్న రాష్ట్రం ఏర్పడాలని ఈ రాష్ట్రం తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో కూడా సోనియా గాంధీ గారు ఇచ్చి ప్రధానమంత్రిగా వారు ఉన్నటువంటి సందర్భంలో వారి నేతృత్వంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదని చెప్పి తెలంగాణ ప్రజలు కూడా మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం. అంత మహోన్నతమైన నాయకుడు, ఆర్థికంగా శాస్త్రవేత్తగా ఉండి దేశాన్ని కానీ అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే గొప్ప నాయకుడు మన మధ్య లేకపోవడం ఈరోజు జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన, జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల శ్రేణుల పక్షాన నేను మనస్ఫూర్తిగా వారి ఘనం వారికి నివాళులు అర్పించుకుంటూ వారు చేసినటువంటి సేవలు మరవలేని అని మరొకసారి గుర్తుకు తెచ్చుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తించే విధంగా వారికి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మన్మోహన్ సింగ్.